అరే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకైతే తయారవుతున్నాం, కానీ మరి మున్సిపాలిటీల సంగతి ఏంది అని చెప్పేసి కొంతమందికి యాదికి రావచ్చు, కొంతమంది మర్చిపోయి ఉంటారు కావచ్చు. కానీ చాలా వరకు మున్సిపాలిటీల ఆ పాలకవర్గం యొక్క గడువు కూడా, అంటే వాళ్ళ టర్మ్ కూడా అయిపోయింది చాలా మున్సిపాలిటీలలో. సో ఇప్పుడు ఆ మున్సిపల్ ఎన్నికలకు కూడా సిద్ధమవుతున్నారట. దానికి సంబంధించిన కీలకమైన అప్డేట్ ఏది, పురపాలికల్లోనూ ఎన్నికలకు సన్నద్ధమట. సో మరి అన్ని సన్నద్ధమైతే వీళ్ళు సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారు, గవి ఎప్పుడు నిర్వహిస్తారు అని చెప్పేసి మీరు అనుమానపడచ్చు. కానీ అన్నీ ఒకేసారి కొంచెం అటు ఇటుగా అయ్యే అవకాశం ఉంది. ఈ ఏడాది చివరికల్లా అన్ని ఎన్నికలు అయిపోతాయి, స్థానిక సంస్థలు అయిపోతాయి, మున్సిపల్ ఎన్నికలు అయిపోతాయి ఈ 2025 ఎండింగ్ వరకల్లా. సో దాంట్లో ఎలా అనుమానం అక్కర్లేదు. స్థానిక సంస్థల్లో ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం సిద్ధమవుతున్న నేపథ్యంలో పురపాలిక పట్టణాభివృద్ధి శాఖ మున్సిపాలిటీలో కూడా ఎన్నికలు జరిపేందుకు ఏర్పాట్లు చేస్తుందట. ఇందుకు అనుగుణంగా 30 మున్సిపాలిటీల పునర్విభజన ప్రక్రియను అధికారులు ఇప్పటికే పూర్తి చేశారు. Telangana core urban region TCUR అంటే షెడ్యూల్ ప్రాంతాల్లోని 2 మున్సిపాలిటీలు, జిహెచ్ఎంసీ అందుబాటులో ఉన్న అందులో విలీనం చేసిన వాటికి మినహా మిగతా 120 పట్టణ స్థానిక సంస్థలు అంటే యుఎల్బిలు, అర్బన్ లోకల్ బాడీస్ ప్రభుత్వం ఎప్పుడు ఆదేశించినా ఎన్నికలు నిర్వహించేందుకు సన్నద్ధంగా ఉన్నారు. ఒక్క టీసీయూఆర్ మినహా తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్లో అంటే మన హైదరాబాద్ ఏరియాలో ఉన్నాయి కదా, కోర్ అర్బన్ ఏరియాలో కొన్ని ఆల్రెడీ మున్సిపాలిటీలను ఇళ్ళ కూడా కలిపిరు ఓఆర్ఆర్ ఉన్న లోపల. సో ఇవన్నీ కలుపుకొని వాటికి మినహా మిగతా 120 పట్టణ స్థానిక సంస్థలకు ప్రభుత్వం ఎప్పుడు ఆదేశించినా ఎన్నికలు నిర్వహించేందుకు సన్నద్ధంగా ఉన్నారు. Greater Hyderabad municipal corporation GHMC మినహా అన్ని యుఎల్బీలకు గడువు పూర్తయిన సంగతి తెలిసిందే. ఒక్క జిహెచ్ఎంసీ కాకుండా మిగతా అందరిది కూడా మున్సిపాలిటీల గడువు అయితే ముగిసిపోయింది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం. సో వీటన్నింటికి ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. యుఎల్బీలకు సంబంధించి అంటే అర్బన్ లోకల్ బాడీలకు సంబంధించి ఇటీవల మార్పులు జరిగినాయి కొన్ని పట్టణ మున్సిపాలిటీలలో. కొత్తగా 18 మున్సిపాలిటీలను ఏర్పాటు చేశారు. సో ఇదివరకే ఉన్నాయి కాకుండా ఒక 18 మున్సిపాలిటీలు ఏర్పాటు చేశారు. పలు పంచాయతీలు వాటి శివార్లో ఉన్న గ్రామాలు ఈ పురపాలికలలో కలిసినాయి. అవి కాక ఇప్పటికే ఉన్న 12 మున్సిపాలిటీలోని కొన్ని ప్రాంతాలు వీటిలో విలీనమయ్యాయి. దీంతో కొత్తగా ఏర్పడ్డ 18, పాత 12 కలిసి మొత్తం 30 మున్సిపాలిటీలో పునర్విభజన ప్రక్రియ అనేది అధికారులు అయితే పూర్తి చేశారు. కొన్ని మర్జ్ అయినవి అన్నీ కూడా పునర్విభజన పూర్తి చేశారు. రాష్ట్రంలో మొత్తం 158 యుఎల్బీలు అంటే అర్బన్ లోకల్ బాడీస్ 158 ఉన్నాయి రాష్ట్రంలో. వీటిలో జిహెచ్ఎంసీ గడువు ఇంకా ముగలేదు. శివారులోని 8 మున్సిపాలిటీలను ప్రభుత్వం జిహెచ్ఎంసీలో అంటే కోర్ అర్బన్ ఏరియాలో కలిపింది. వీటితో పాటు ఓఆర్ఆర్ పరిధిలో ఉన్న అన్ని యుఎల్బీలను కలిపి, సో ఓఆర్ఆర్ పరిధిలో ఉన్న అన్నింటిని కూడా మళ్ళీ అలా కోర్ అర్బన్లో కలిపేస్తారట.
టీసీయూఆర్గా మార్చబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే జిహెచ్ఎంసీని 3 లేదా 4 భాగాలుగా విభజించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అందుకే గడువు పూర్తి కాని జిహెచ్ఎంసీ, అందులో విలీనమైన 8 మున్సిపాలిటీలు, ఆర్ఆర్ఆర్ లోపల ఉన్న 27, షెడ్యూల్ ప్రాంతాల్లో ఉన్న 2 మున్సిపాలిటీలు వెరసి 38 పోగా మిగతా 120 చోట్ల ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. అందుకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ అధికారులు అయితే సిద్ధంగా ఉన్నారు. అంటే మున్సిపాలిటీలలో ఎన్నికలు నిర్వహించడానికి కూడా సిద్ధమైపోతున్నారు, సంసిద్ధమైపోతున్నారు. త్వరలోనే పట్టణ ప్రాంతాలలో మున్సిపల్ ఎన్నికలు కూడా జరిగే అవకాశం అయితే కనబడుతుంది. ఏది ఏమైనా 2025 చివరి నాటికి ఇటు స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు, అట్లాగే అర్బన్ స్థానిక లోకల్ బాడీలకు సంబంధించిన ఎన్నికలు కూడా జరిగే అవకాశం అయితే కనబడుతుంది.